లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్స్ అయితే చేసేసేయండి, లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చేసేయండి. లైవ్లో ఉన్న కామెంట్స్ చేసేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ లైవ్లోకి అయితే వచ్చేసేయండి. అందరూ సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, అందరూ సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చేసి కామెంట్స్ అయితే చేసేసేయండి, లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తున్నారు? లైవ్లోకి వచ్చి అయితే వచ్చేసేయండి. లైవ్లోకి వచ్చి కామెంట్స్ అయితే చేసేయండి. మాట్లాడదాం సరదాగా. లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చి కామెంట్స్ అయితే చేసేయండి. ఇంకా హాఫ్ అన్ అవర్ లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్. అందరూ సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చి కామెంట్స్ అయితే చేసేయండి. లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ అయితే చేసేయండి. లైవ్లోకి వచ్చేసేయండి. అందరూ లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చేసేయండి అండి. అందరూ సరదాగా మాట్లాడేద్దాం.
లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు? లైవ్లోకి అయితే వచ్చేసేయండి, సరదాగా మాట్లాడేద్దాం. కామెంట్ చేసేయండి లైవ్లోకి వచ్చిన వాళ్ళు. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న అయితే కామెంట్స్ చేసేయండి. అందరూ కామెంట్స్ అయితే చేసేయండి. లైవ్లోకి వచ్చేసి సరదాగా మాట్లాడిద్దాం. లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్నైతే కామెంట్స్ చేసేయండి. అందరికీ గుడ్ నైట్. మీ పనులు అయితే అయిపోయినాయి. ఒక హాఫ్ అన్ అవర్లో ఒక హాఫ్ అన్ అవర్ లైవ్ చేద్దాం. లైవ్లోకి వచ్చేసేయండి. మీరు కూడా లైవ్లోకి వచ్చేసేయండి, సరదాగా మాట్లాడేద్దాం. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న కామెంట్స్ అయితే చేసేయండి. లైవ్ చూసేవాళ్ళు అందరూ అందరి పనులు అయితే అయిపోయినాయా? భోజనాలు అయితే అయిపోయినాయా? అజయ్ కుమార్ గారు హాయ్ అండి. మోహన్ రెడ్డి గారు హాయ్ అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసేయండి. లైక్ చేసి కామెంట్స్ అయితే చేసేయండి. సరదాగా మాట్లాడేద్దాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో అయితే కామెంట్స్ అయితే చేసేయండి, మాట్లాడేద్దాం. లైవ్లో ఉన్న కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. ఇప్పుడు జనాలు ఎలా తయారయ్యారంటే, ఇప్పుడు ఎవరి దగ్గర అయిన వాళ్ళ దగ్గర అప్పులు అయితే తీసుకోకూడదు. లేదండి, మా ఆయన రావాలి, మా ఆయన వచ్చాక తింటా, మా ఆయనతోనే తినాలి. మా ఆయన లేకుండా నేను అసలు ఇప్పుడు తిన్నాను. అది ఎంత లేట్ అయినా సరే మా ఆయనతోనే తినాలి. లైవ్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చేసేయండి, అందరు సరదాగా మాట్లాడేద్దాం. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే ఇవాళ రెండు విషయాల్లో కొంచెం హర్ట్ అయ్యాను నేను. అవునండి, మ్యారీడ్. తెలియట్లేదా? నుదుటి పైన బొట్టుంటే. లైవ్లో ఉన్నట్లయితే కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్. అదిగోండి మా ఫ్యామిలీ ఫోటో.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నా అండి నేనైతే, మీరు ఎలా ఉన్నారు? లైవ్ చేసే వాళ్ళు కామెంట్స్ అయితే చేసేయండి. కొత్తగా మన ఛానల్ అయినా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చిన లైక్ చేసి కామెంట్స్ అయితే చేసేయండి, మాట్లాడేద్దాం. పెట్టాను ఇందాక. లైవ్లో ఉన్న కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం.
వాళ్ళ అవసరం వాళ్ళే తీసుకుంటారు అనుకున్నాడేమో.
వాళ్ళు తప్ప ఇంకెవరెవరేంటి ఇస్తారు ఇస్తారులే, ఎవరిలో ఎవరు రాకుండా ఎవరు ఎవరు వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్ వచ్చేసేయండి ఫ్రెండ్స్, అందరూ లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే కామెంట్స్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరు భోజనాలు అయితే అయిపోయినాయి, కామెంట్స్ అయితే చేసేయండి, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్స్ చేసేయండి. ఓయ్ ఏ ఎందుకు పెడతావు?
లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, అందరూ సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్స్ అయితే చేసేయండి. లైవ్ చూసే వాళ్ళు సిరిగా లైవ్లోకి అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్స్ అయితే చేసేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే do subscribe my channel, keep supporting me. అందరూ అయితే ఏం చేస్తున్నారండి? లైవ్లోకి అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్, అందరూ సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్, కామెంట్స్ చేసి లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ my channel. మీరైతే కామెంట్స్ అయితే చేసేయండి, మాట్లాడేస్తాను మీతో. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ అయితే చేసేయండి. లైవ్లోకి వచ్చేసేయండి, ఇద్దరు సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చేసేయండి, అందరూ సరదాగా మాట్లాడేద్దాం. కొత్తగా మన ఛానల్లో ఉన్న చూస్తున్నట్టయితే ఏంటమ్మా బాగలేదు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చేసేయండి, అందరూ సరదాగా మాట్లాడదాం. బాగలేదు, నవ్వకూడదు. లైవ్లో ఉన్న అయితే కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చేసేయండి, అందరూ సరదాగా మాట్లాడేద్దాం కొంచెం సేపు, ఒక హాఫ్ అన్ అవర్ అనమాట. లైవ్లోకి అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్, కామెంట్స్ చేసేయండి, లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఉన్న చూస్తున్నట్టయితే do subscribe my channel. బాగలేదు. లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, అందరూ సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి అయితే వచ్చేసేయండి. అందరి భోజనాలు, అందరు డిన్నర్ అయితే అయిపోయిందా? కామెంట్స్ చేసేయండి. ఆపు, ఎందుకు నవ్వుతున్న పద్దాక? నవ్వకూడదు, కడుపు నొప్పి వస్తుంది. లైవ్లోకి వచ్చేసేయండి.
అమ్మ కడుపు నొప్పి వస్తాను, వద్దు బాబులేదు. లైవ్లోకి వచ్చేసేయండి. ఓల్ పంజీస్ గారు ఉన్నారా, వెళ్ళిపోయారా అండి? హాయ్ ఎవ్రీవన్, లైవ్ లోకి అయితే వచ్చేసేయండి. Welcome back to my live. ఒక హాఫ్ అన్ అవర్ లైవ్ లోకి అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్ లోకి వచ్చేసేయండి. ప్రతి ఒక్కరు లైవ్ లోకి అయితే వచ్చేసి కామెంట్స్ అయితే చేసేయండి, నేనైతే మీకు రిప్లైస్ ఇచ్చేస్తాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇవాళ రెండు విషయాల్లో అయితే నేను చాలా హర్ట్ అయ్యాను అనమాట. ఎందుకంటే అబు మొన్నైతే నేనైతే లైవ్లో మాట్లాడుతున్నాను, విన్నారుగా మా పాప. అందరూ లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. ఇంట్లో వాళ్ళైతే కమెంట్స్ చేసేయండి. ఒక ఫంక్షన్కి అయితే ఇన్వైట్ చేశారు మమ్మల్ని మొన్న. నాకు కొంచెం ప్రాబ్లం వచ్చి నేనైతే ఇన్వైట్ వెళ్ళలేకపోయాను. వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ ఫంక్షన్ చెప్పినప్పుడు రాలేదు, అందుకే మన ఫంక్షన్ రాలేదు అని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. నిజం చెప్తే ఇప్పుడు ఎవరు నమ్ముతారండి, ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవరు నమ్మరు కదా. వాళ్ళు నాకైతే కొంచెం బాధ అనిపించింది అనమాట. మా సిస్టర్ అయితే ప్రెగ్నెంట్ ఎలా ఉందని కాల్ చేసింది. వాళ్ళ అమ్మ అయితే మాట్లాడింది, మా ఫ్రెండ్ మాట్లాడింది అనమాట. మాటలు మాట్లాడాము, మాటలు పెట్టేసింది. నాకైతే డేట్ వచ్చి అయ్యేదన్నమాట. మరి అది జరిగే శుభకార్యం కదా, వెళ్ళకూడదు, వెళ్ళలేదు. వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అనుకుంటారు. మన చెప్పాల్సింది మనం చెప్పాం, జరిగింది చెప్పాం, ఇంకా నమ్మేది నమ్మండి, వాళ్ళ ఇష్టం అనమాట. ఏదో నాకు మాట్లాడాలనిపించి ఫోన్ చేస్తే వాళ్ళు అన్నారు. అయితే కామెంట్స్ చేసేయండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా అమ్మాయి అనమాట, ఏంటి ఫోన్ లొడాలొడా వాగుతున్నాయి అని కొంచెం నవ్వేసుకుంటుంది, పొట్టలో నొప్పి వచ్చేలాగా. ఓయ్ లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, అందరికీ సరదాగా మాట్లాడేసిద్దాం.